ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదో అమరావతి కడదాము, జనాలకి ఏదో మేలు చేద్దామని కాదు, జగన్మోహన్ రెడ్డిని లోపల దింగేయాలా అని వాళ్ళు ఏదో బతిమాలుకోవడానికి. కానీ వాళ్ళు ఏం రారు.
రైతుల గురించి జగన్మోహన్ రెడ్డి ఎన్నో ప్రకాశం జిల్లా వెళ్తున్నాడు 28వ తారీఖున మద్దతు ధర గురించి. ఏంటి రైతుల పరిస్థితి? కానీ కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రిగా మేము వచ్చాక రైతులు అందరూ ఆనందంగా ఉన్నారు అంటున్నారు.
ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఆనందంగా అంటే దిక్కు తెలియక సారాయి తాగి ఆనందంగా ఉంటున్నారు. ఇప్పుడు మిర్చి, ఇప్పుడు కందులు ఎంత ఉన్నాయి రేటు? 6,000 ఉన్నాయి. ఆ రోజు ఎంత అమ్మింది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు? 12,000 అమ్మింది. 2500 వడ్లుంటే 1400 1500 ఉన్నాయి. మిర్చి ఎంత ఉంది? 30,000 ఉంది, 8,000 7,000. గుంటూరు మిర్చి ఆటికి బొమ్మను. మొన్న జగన్మోహన్ రెడ్డి పోయి వాళ్ళని పరామర్శించాడు కదా మిర్చి రైతుల్ని. అదే కూటమి ప్రభుత్వం కానీ పోయి ఆడికి కానీ పోయి మిర్చి ఆటలో కానీ మాట్లాడి ఉంటే ఆ మిర్చి పవర్కి వీళ్ళు చచ్చిపోయేవాళ్ళు. ఆయన కాబట్టి తట్టుకున్నాడు. అది
కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తున్నారంటే డబ్బులు ఇచ్చి రప్పించుకుంటున్నారండి, నిజమేనా?
అవి పిచ్చి కళలు. జగన్మోహన్ రెడ్డికి ఇవాళైనా యూత్ బలం బాగుంది, వీళ్ళేదో అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏడ అడుగు పెట్టాం కూడా నెంబర్ 1. అది నేను కూడా సర్వే చేస్తున్నాగా. నేను ప్రతి ఇప్పుడు మన 26 జిల్లాలు 26 జిల్లాలు విజయవాడ వస్తానే ఉంటారు. నేను అడుగుతూ ఉంటా పాలన ఎలా ఉన్నదని. నిన్నైనా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గెలిచిన పార్టీ ఇది, ఓడిపోయిన పార్టీ ఏం కాదు. అంతా గ్యామ్లింగ్ జరిగింది పక్కా, అది నాకు తెలుసు. అది పైన మోడీ గారు ఉన్నారు కాకపోతే రేపిస్తాడు మళ్ళీ అవకాశం వీళ్ళకి. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి ఇస్తాడు.
కానీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేస్తారని చెప్పి మీడియాలో వస్తున్నాయి కదా, అరెస్ట్ చేస్తే ఎలా ఉండబోతుంది?
అరెస్ట్ చేస్తే ఇంకా ఈ తరం రాష్ట్రం ఇంకా గబ్బు గబ్బు చేసుకుంటారు వాళ్ళు. ఆయన అరెస్ట్ చేయరు కొరక. ఆ రోజు ఏంటంటే సోనియా గాంధీకి మెంటలెక్కి లోపలేసింది. కానీ ఇవాళ మోడీ గారు అసలు పొరపాటును కూడా ఆయన జోలి కూడా పోడు. వీళ్ళు చేస్తారు అయితే ఏది chandrababu naidu చేస్తాడు ఏదో లోపల వేయమని. అక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ఒప్పుకోదు.
ఇప్పుడు ఢిల్లీ వెళ్తాను దేని గురించి అంటారు? మోడీ, chandrababu naidu గారు మొన్న వెళ్ళారు, nara lokesh గారు వెళ్ళారు, దేని గురించి? రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కోసం?
జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదో అమరావతి కడదాము, జనాలకి ఏదో మేలు చేద్దామని కాదు, జగన్మోహన్ రెడ్డిని లోపల దింగేయాలా అని వాళ్ళు ఏదో బతిమాలుకోవడానికి. కానీ వాళ్ళు ఏం రారు. ఎప్పుడూ మోడీకి అడ్డం తిరిగిన వాళ్ళు కాదు అది.
కానీ విజయసాయి రెడ్డి గారు కూడా బయటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారుగా, ఎందుకంటారు అలా జరగడం? విజయసాయి రెడ్డి
ఇప్పుడు ఒక మాట, నేను దొంగోడిని, నువ్వు మంచోడివి, నేను తప్పు చేశాను, నువ్వు 4 సార్లు గంటించు, ఐదోసారి వదిలేస్తావు. లేదు ఆయన దొంగతనం చేసినాడు, నేను కూడా దొంగతనం చేస్తే విలువ ఉందని చెప్పు. వీళ్ళు నిన్న వల్లభనేని వంశీని చిత్రహింసలు పెడతా ఉన్నారు లోపలేయటం. కానీ రేపు నెక్స్ట్ మళ్ళీ కొడాలి నానికి నోటీసులు ఇస్తున్నారంట. ఇవన్నీ కచ్చిపూర్ రాజకీయాలు చేయకూడదు, తప్పది. వాళ్ళు తప్పుడు వాళ్ళేనబ్బా. నువ్వు తప్పు, నువ్వు మంచివాడు ఈ పని ఎందుకు చేయాలా?
రేపు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు కదా, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది? ఈ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ రాజ్యాంగం 2.0 అంటున్నాడు. ఏంటి
నేను అనేది ఏంటంటే ఇంకా ఇలా మొత్తాన్ని ఒకసారి దిగితే పోద్దని, ఎవరు మా ycp వాళ్ళని మొత్తాన్ని ఎత్తి ఒకసారి రోజు ఒక్కొక్కరిని ఎందుకు అందరు లాగేస్తే అండమాన్ జైలుకో ఎక్కడికో నొక్కితే శుభ్రంగా ఉంటుంది.
2.0 అంటే ఏంటి? 2.0.
రేపు మళ్ళీ వీళ్ళు చెబుతులే, నెక్స్ట్ వీళ్ళకి మళ్ళీ వీళ్ళ సుక్కలు చూపిస్తారు, ఎందుకు లేనిపోని వీళ్ళకి రేపు పొద్దుగా నెట్ పాయింట్ వీళ్ళకి మళ్ళీ సుక్కలు చూపిస్తారు. అట్లా ఉంటుంది రాజకీయం. ఏమి రేపు వీళ్ళకి ఏమైనా శాశ్వతం పార్టీ జగన్మోహన్ ఈ ఏళ్ళ మాత్రం ఊర్లో పోయి అడగమను. రేపు పంచాయతీ ఓట్లు కూడా బెటర్ తెలుసా, సంవత్సరం గడిచిపోయింది కరెక్ట్గా ఈ మే నెలకి. రేపు ఊర్లో పోయి ఓటు అడగమను, ఎవడన్నా పొరపాటును కూడా గైడు. ఓటు బలం జగన్కు ఉంది. అది కూడా మేము సర్వే చేస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు.